Hi viewers, welcome back to my channel T H Creations. ఈరోజు డిఎస్సి కంటెంట్లో భాగంగా eighth class social స్టడీస్లో history lesson two నుంచి పార్ట్ ఫోర్లో కొన్ని ముఖ్యాంశాలను చూద్దాం. ఆ టాపిక్లో వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన వరకు కంపెనీ అధికార స్థాపన. ఆంగ్లేయులకు మైసూరు పాలకులకు ఎన్ని యుద్ధాలు జరిగాయి? రెండు, మూడు, నాలుగు, ఐదు. కంపెనీ ఏ సంవత్సరంలో శ్రీరంగపట్టణం యుద్ధంలో మైసూరు పాలకులపై విజయం సాధించింది? పదిహేడు అరవై ఏడు అరవై తొమ్మిది, పదిహేడు ఎనభై ఎనభై నాలుగు, పదిహేడు తొంభై తొంభై రెండు, పదిహేడు వందల తొంభై తొమ్మిది. వడియార్ల కింద ఉన్న ఏ రాజ్యంపై సైన్య సహకార ఒప్పందం రుద్దబడింది? వడియార్ల కింద ఉన్న ఏ రాజ్యంపై సైన్య సహకార ఒప్పందం రుద్దబడింది? మైసూరు, మలబార్, మద్రాస్, మరాఠా. లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉన్న టిప్పు సుల్తాన్ మరబొమ్మ, మర తుపాకీ, మర ఖడ్గము, మరబొమ్మ పులి, మరబొమ్మ సింహము. ఢిల్లీని పరిపాలించాలన్న మరాఠా కల చెదిరిపోయిన యుద్ధము పదిహేడు వందల అరవై ఒకటిలో. మొదటి ఆంగ్లో మైసూరు యుద్ధము, మొదటి పానిపట్టు యుద్ధము, రెండవ పానిపట్టు యుద్ధము, మూడవ పానిపట్టు యుద్ధము. సింధియా, హోల్కర్, గైక్వాడ్, భోన్స్లే వంటి రాజవంశాల నాయకులంతా కలిసి ఎక్కడ సమాఖ్యగా ఏర్పాటు చేశారు? ఢిల్లీ, బొంబాయి, పూణే, సూరత్. పదిహేడు వందల ఎనభై రెండులో ఆంగ్లో మరాఠా యుద్ధము ఏ ఒప్పందముతో ముగిసినది? సైన్య సహకార ఒప్పందము, రాజ్య సంక్రమణ సిద్ధాంతము, శాశ్వత శిస్తు పద్ధతి నిర్ణయము, సాల్బాయి ఒప్పందము. బ్రిటిష్ వారికి లభించిన భాగాలు ఒరిస్సా, ఆగ్రా, యమునా నదికి ఉత్తరాన ఉన్న భూభాగాలు మరియు ఢిల్లీ పైవన్నీను. మూడవ ఆంగ్లో మరాఠా యుద్ధము జరిగిన సంవత్సరము పదిహేడు పదిహేడు పంతొమ్మిది, పద్దెనిమిది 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 పంతొమ్మిది, పద్దెనిమిది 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 ఇరవై, పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది. కంపెనీ ఏ పర్వతాలకు దక్షిణముగా ఉన్న భూభాగాలపై పూర్తి పట్టు సాధించింది? ఆరావళి పర్వతాలు, సత్పురా పర్వతాలు, వింధ్య పర్వతాలు, నీలగిరి పర్వతాలు.
ఎవరి ఆధ్వర్యంలో పద్దెనిమిది వందల పదమూడు పద్దెనిమిది వందల ఇరవై మూడులో అత్యున్నత హోదా అనే కొత్త విధానము మొదలైనది? Warren Hastings, Lord Hastings, Canning, Dalhousie. Kittur కర్ణాటకలో బ్రిటిష్ వారికి వ్యతిరేకిస్తూ ప్రతి ప్రతిఘటన ఉద్యమమును నడిపినది రాణి దుర్గమ్మ, రాణి చెన్నమ్మ, రాయన్న, వీరేంద్ర సాయి. ప్రజల మద్దతుతో బ్రిటిష్ వారి శిబిరాలను, రికార్డులను నాశనము చేసినది రాణి చెన్నమ్మ, వీరేంద్ర సాయి, రాణి లక్ష్మమ్మ, రాయన్న. పద్దెనిమిది వందల ముప్పై చివరిలో ఈస్ట్ ఇండియా కంపెనీ ఏ దేశం గురించి ఆందోళన చెందసాగింది? China, Burma, Afghanistan, Russia. పద్దెనిమిది ముప్పై ఎనిమిది పద్దెనిమిది నలభై రెండుల మధ్య ఏ దేశంతో దీర్ఘకాల యుద్ధము చేసి అక్కడ పరోక్షముగా కంపెనీ పాలన స్థాపించారు? మయన్మార్, తుర్క్మెనిస్తాన్, సింధ్, ఆఫ్ఘనిస్తాన్. సింధ్ను ఏ సంవత్సరంలో బ్రిటిష్ వారు స్వాధీనము చేసుకున్నారు? పద్దెనిమిది ముప్పై ఎనిమిది, పద్దెనిమిది నలభై రెండు, పద్దెనిమిది నలభై మూడు, పద్దెనిమిది ముప్పై తొమ్మిది. పద్దెనిమిది ముప్పై తొమ్మిదిలో ఏ రాజు మరణము తర్వాత పంజాబ్ విలీనము చేయబడింది? మహారాజా జ్ఞాన్ సింగ్, మహారాజా ఖుష్వంత్ సింగ్, మహారాజా రంజిత్ సింగ్, మహారాజా కున్వర్ సింగ్. పద్దెనిమిది వందల ముప్పై తొమ్మిదిలో ఏ రాజు మరణము తర్వాత పంజాబ్ విలీనం చేయబడింది? మహారాజా జ్ఞాన్ సింగ్, మహారాజా ఖుష్వంత్ సింగ్, మహారాజా రంజిత్ సింగ్, మహారాజా కున్వర్ సింగ్. Thank you very much. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. Thank you.